జపాన్ లో యుగాంతం కాబోతుందా? ఎనిమిది పాయింట్ సున్నా రిక్టర్ స్కేల్ యొక్క పాయింట్ని బట్టి ఈ యొక్క సునామీ వచ్చేటువంటి అవకాశం ఉందా అనేటువంటి ఒక హెచ్చరిక అనేది ప్రభుత్వం కూడా జారీ చేసింది. Japan భూగర్భం లోపల ఢీ ఢీకొన్నటువంటి కొన్ని యొక్క ప్లేట్ల వల్ల భూకంపంలో సునామీ కారణమవుతున్నటువంటి చెప్పడం జరుగుతుంది. మెగా భూకంపం కారణంగా మూడు లక్షల మంది ఈ యొక్క ప్రజలు కూడా నిరాక్షిత చనిపోతారని కూడా మన ప్రజలందరూ కూడా భయపడుతున్నారు. babavanga జ్యోతిష్యానికి బలాన్నిచ్చేటువంటి తాజా పరిణామాలు కొన్ని కొన్ని చిన్న చిన్న భూకంపాలు అనేటువంటి ఏర్పడడం వల్ల యుగాంతం అనేటువంటిది Japan లోపల జరుగుతుందా అంటే, ఎందుకంటే Japan లోపల ఎనిమిది పాయింట్ సున్నా తీవ్రతతో భారీ భూకంపం అనేటువంటి జరగబోతోంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విధ్వంసాలకు గురవుతున్నటువంటి పరిస్థితి అనేటువంటి దాని భూకంప కారణంగా నాన్ ట్రైకెఫే అనేటువంటి ఒక పరిస్థితి అనేటువంటి ఇక్కడ ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఎంతో ప్రభుత్వం అంతా కూడా మాత్రం జపాన్లో చనిపోతారనేటువంటి ఒక అంచనా కూడా వచ్చింది. దీనికంతా కూడా babavanga జ్యోతిషానికి బలాన్ని ఇచ్చేటువంటి కారణాలు ఇవన్నీ ఏర్పడుతున్నాయి. వివాదమైనటువంటి ప్రచారం వల్ల జపాన్లో మాత్రం ఒక భయంకరమైనటువంటి ఒక ప్రజల లోపల అంతా కూడా అనిశ్చితి, బాధ, దుఃఖమైనటువంటి కనిపిస్తుంది. చాలా మంది కూడా ఈ earthquake నుండి మేము ఏ విధంగా రక్షించబడాలి, ఏ విధంగా కాపాడబడాలి, ఎక్కడ వస్తుంది, ఈ పక్క వస్తుందా, ఆ పక్క వస్తుందా, సముద్రం వస్తుందా భూకంపం అనేటువంటి అనేటువంటి దాని లోపల ప్రజలంతా కూడా సునామీ వచ్చేటువంటి అవకాశం కూడా ఉందన్నటువంటి సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా జాగ్రత్తగా తమను తాము కాపాడుకొని నాన్ కై ట్రైఫే అనేటువంటి ఒక పలకలు అనేటువంటి భూమి లోపల ఉన్నటువంటి పలకలన్నీ కూడా అటు ఇటు జరగడం వల్ల ఇటువంటి యొక్క భూకంపాలు అనేటువంటి జరిగేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. కాబట్టి ఈ మూ మెగా భూకంపం కారణంగా మూడు లక్షల మంది చనిపోతారని కూడా ప్రభుత్వం ఒక అంచనా చేసింది. ఏదైనప్పటికీ కూడా ఇది కేవలము ఒక పూర్తి నిర్ధారణకు వచ్చేటువంటి అంశమే కాదు. అయినప్పటికీ కూడా ప్రజల లోపల తమను తాము కాపాడుకోవాలని బలమైన కోరిక ఉంది. ఇదే విధమైనటువంటి ఆలోచన విధానం అనేటువంటిది మనం మామూలుగా మనం మనం ఏమనుకుంటాం అంటే భారతదేశం లోపలనే ఈ విధంగా మూఢనమ్మకాలు, విశ్వాసాలు అనేవి ఉన్నాయి అనుకుంటాం. కానీ Japan చాలా అభివృద్ధి చెందినటువంటి దేశం అనుకుంటాం, చాలా సైంటిఫిక్గా అభివృద్ధి చెందిన దేశం అనుకుంటాం. కానీ సామాన్య ప్రజల లోపల మాత్రం అదే విధమైనటువంటి పరిస్థితులు అంటే నమ్మకాలైనటువంటి జ్యోతిషం అన్నా, శాస్త్రం అన్నా, ఈ ఫ్యూచర్ బుక్స్ అన్నా కూడా వీటన్నిటి మీద కూడా పూర్తిగా వాళ్ళు నమ్మడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ నమ్మకాన్ని బట్టి వీళ్ళంతా కూడా భయపడము. ఈ విధంగా ఇరవై నాలుగు గంటలు ఏ విధంగా గడుస్తుంది మనకి దీనికి తగినట్టుగానే చిన్న చిన్న భూకంపాలు కూడా రావడం వల్లనే ప్రజలంతా కూడా ఈ విధంగా భయం భయకంపితులు అవుతున్నారు. ఏదైనప్పటికీ కూడా నోస్ట్రడామస్ లాంటి వాళ్ళు గొప్ప శాస్త్రవేత్తలు చెప్పినా, అదేవిధంగా మన తెలంగాణ ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఉన్నటువంటి బ్రహ్మంగారు లాంటి ఒక మహాపురుషులు చెప్పినా కూడా వారికి ఒక ఒక లైన్ ఆఫ్ ఒక యాక్షన్ ఉండి ఉంటుంది. వాళ్ళ ఒక ప్లాన్ తోని వాళ్ళ భవిష్యత్తులో ఈ విధంగా జరగబోతుంది, ఆ విధంగా జరగబోతుంది అనేటువంటి ఒక కొన్ని రకాలైనటువంటి ఊహలు మనం చేయడం జరిగింది. ఆ ఊహలకు కొన్ని కొన్ని నిజమైతే కొన్ని కూడా అబద్ధం కూడా కావచ్చు. కాబట్టి ప్రజలంతా కూడా ఏ విధంగా ఈ ఇరవై నాలుగు గంటల లోపల క్షేమంగా ఉంటారని చెప్పి ఇవన్నీ కూడా అపోహలుగా తొలగిపోతాయని చెప్పి మనం భావిద్దాం. ఎందుకంటే అన్నిటికంటే అంటే మరొక విషయం చెప్పేటంటే మన పర్యావరణాన్ని కాపాడుకోవాలి. మరొకసారి ఈ పర్యావరణాన్ని కాపాడుకుంటేనే ప్రపంచం అంతా కాపాడబడుతుంది. కాబట్టి మనం అందరం కూడా పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ముఖ్యంగా మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని ఆదర్శంగా తీసుకుని, దీన్ని అవగాహనతో తీసుకొని మనం పర్యావరణాన్ని మనం తప్పనిసరిగా కాపాడుకుంటేనే చాలా వరకు కూడా భూకంపాలు కానీ భూ తాపం అంటే పెరగడము, సముద్రపు నీటి మట్టం అంటే పెరగడము, ఈ విధంగా మంచు ఖండాలైనటువంటి కరిగిపోవడము, ఇటువంటి యొక్క భయంకర సునామీ లాంటి రావడం అనేటువంటి జరగకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి జాగ్రత్తలు తప్పనిసరి. మనిషి శాస్త్ర శాస్త్ర అవగాహనతో పాటు ఈ విధంగా ప్రకృతిని ప్రేమించే గుణాన్ని కలిగి ఉండాలని కోరుకుంటూ, దీవుల లోపల సాధారణంగానే ఎప్పుడు కూడా earthquakes వస్తుంటాయి. Japan ప్రాంతం అనేటువంటి earthquake చాలా అనుకూలమైన ప్రాంతంగా చెప్పబడ్డది. ఇక్కడ ఈ ఇరవై ఒకటి జూన్ నుంచి దాదాపు ఒక వంద వరకు చిన్న చిన్న భూకంపాలు అనేటువంటి రావడం వల్ల ప్రజల లోపల ఈ విధంగా భయం అనేటువంటిది పెరిగిపోవడానికి కూడా అవకాశం ఏర్పడింది. అయితే ఈ యొక్క పుస్తకం లోపల నిజమైన నోస్ట్రడామస్ లేదా భవిష్యవాణి చెప్పేటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అయితే ఈ విధంగా సునామీ అనేటువంటి ఏర్పడడానికి ఈ యొక్క ప్రజల లోపల ఉన్నటువంటి మూఢ విశ్వాసాలు, అంటే Japan లాంటి అభివృద్ధి చెందినటువంటి దేశం అని చెప్పేటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క మూఢనమ్మకాలు అనేటువంటి నమ్మడానికి వాళ్ళ యొక్క ప్రజల లోపల ఉన్నటువంటి భయభ్రాంతులే వారికి ముఖ్య కారణంగా చెప్పవచ్చు. గత ఏడుతో పోలిస్తే యాభై శాతం ఇక్కడ పర్యాటక రంగం అనేటువంటిది తగ్గుదల జరిపింది. రెండు వేల ఇరవై జూన్ ఐదున జపాన్లో పెను విప విపత్తు జరగబోతోంది అనేటువంటిది Japan ఫిలిప్పీన్స్ మధ్య సముద్ర లోపల చీలిక ఏర్పడి వల్ల ఈ విధంగా భూకంపం ఏర్పడుతుందని ఎనభై మూడు శాతం మంది అక్కడ ఉన్నటువంటి ఫ్లైట్స్ అనేటువంటి ముగించుకున్నారు, సర్వీసులు రద్దు చేసుకున్నారు. హాంకాంగ్ ఎయిర్లైన్స్ కూడా అతని యొక్క పర్యటనని తగ్గించుకుంది. రెండు వేల ఇరవై ఏప్రిల్లో వైరస్ వ్యాప్తి ద్వారా సునామీ ఏర్పడుతున్నటువంటిది కూడా ఈ టుట్సుకి జోస్యం లోపల చెప్పబడ్డది. The future ఐసా అనే పుస్తకం లోపల ఈ యొక్క సునామీ గురించి, సారీ మన కరోనా గురించి కూడా చెప్పబడ్డది. కాబట్టి కోవిడ్ గురించి కూడా ముందు వస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ముప్పైలో కూడా మళ్ళీ కరోనా అనేటువంటిది రాబోతుంది. ఆ దానివల్ల ఇంకా ఎక్కువ మంది ప్రజలు కూడా మరణించే అవకాశం ఉందనేటువంటి ఒక భయం అనేటువంటి ప్రజలు ఏర్పడింది. Japan లోపల భయం భయంగా ప్రజలంతా కూడా జీవించేటువంటి పరిస్థితి ఏర్పడింది. సునామీ భయంతో సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోవాలనేటువంటి ఒక ఆలోచన లోపల ప్రజలందరూ ఉన్నారు. అదేవిధంగా హాంకాంగ్ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఎవరు కూడా అక్కడ Japan వెళ్ళొద్దని చెప్పడం జరిగింది. అదేవిధంగా డయానా మరణం గురించి కూడా ఈ యొక్క పుస్తకం లోపల రాయబడ్డది కాబట్టి అది జరిగింది కాబట్టి కొన్ని జరిగినటువంటి విషయాలను పట్టుకొని మరి కొంతమంది నమ్ముతున్నారు. ఏదేమైనా కూడా వాతావరణ శాఖ మాత్రం తప్పనిసరిగా ఇటువంటి సునామీలు లేదా భూకంపాలు వచ్చేటువంటి దాన్ని మనం ముందుగా ఊహించలేము. కాబట్టి ఈ దీన్ని పూర్తిగా మీరు నమ్మవద్దు అనేటువంటి చెప్తున్నారు. కానీ ప్రజలంతా కూడా భయభ్రాంతులు ఉన్నారు. ఈ పుస్తకాన్ని అసలు ట్రూసుకి అనేటువంటి ఒక వ్యక్తి మాత్రం తన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు కనిపించినటువంటి పరిస్థితి అనేది. అయితే కొంతమంది చెప్పేటువంటి ఏంటంటే జ్యోతిష్యమైనటువంటి కేవలం ఊహ మాత్రమే, దీన్ని మనం పూర్తిగా నమ్మవద్దని. అదేవిధంగా సైన్స్ మతంతో సంబంధం లేదు, సైన్స్ వేరు మతం వేరేటువంటి చెప్పడం. పదహారవ శతాబ్దం చెందినటువంటి నోస్ట్రాడామస్ అనేటువంటి గొప్ప ఈ శాస్త్రవేత్త కూడా ఇటువంటి కొన్ని ఊహాగానాలు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశంలో కూడా బ్రహ్మగారు లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది కూడా భవిష్యవాణి చెప్పడం జరిగింది. దాంట్లో కొన్ని నిజమైనప్పుడు మరికొన్ని కూడా ప్రజలు నమ్ముతున్నారు. అభివృద్ధి చెందిన దేశమైనటువంటి ఒక జపాన్లో కూడా ఇటువంటి మూఢనమ్మకాలైనటువంటి బాగా ఏర్పడినటువంటి ప్రజల లోపల భయభ్రాంతులకు గురవుతున్నటువంటిది కలుగుతుంది. జ్యోతిషం అంటే ఒక ఊహ మాత్రమే, సైన్స్కి మతానికి సంబంధమైనటువంటి ఒక విషయం కూడా చెప్పడం జరిగింది. పదహారవ శతాబ్దం చెందినటువంటి ఒక నోస్ట్రాడామస్ అనేటువంటి ఒక గొప్ప వ్యక్తి కూడా ఈ యొక్క రకరకాలైనటువంటి ఒక ఊహ తర్వాత తన యొక్క చరిత్ర చెప్పడం జరిగింది. Japan ఫిలిప్పీన్స్ మధ్య లోపల ఎన్నో రకాలైనటువంటి చిన్న చిన్న దీవులు ఉన్నాయి. వీటన్నింటిలో కూడా భూమి అనేటువంటి పలకలు పలకలుగా ఉండడం వల్ల ఆ పలకల పలకలన్నింటి లోపల కూడా విడిపోయి ఈ యొక్క ఇటువంటి సునామీ లాంటి భయంకరమైనటువంటి సంఘటనలు జరిగేటువంటి అవకాశం ఉంది. అమెరికాలో రెండు వేల పంతొమ్మిది నాటికే జ్యోతిష మార్కెట్ చాలా అభివృద్ధి చెందింది. రెండు వేల ఇరవై తర్వాత అది భారీగా పెరిగి జ్యోతిష మార్కెట్ రాశి ఫలాల గురించి, నక్షత్రాల గురించి చూడడము, వాటి తెలుసుకోవడము, లాస్ ఏంజలీస్ లోపల జ్యోతిషాలు చది నికోలస్ చాలా ఫేమస్ అయ్యారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదున అంటే ఈ రోజు ఇరవై నాలుగు గంటల లోపల జపాన్ లోపల పెను విపత్తు జరగబోతుంది. సముద్ర గర్భం లోపల చీలికైనటువంటి రాబోతున్నటువంటి ఊహాగానాలనేటువంటి విపరీతంగా పెరిగిపోయాయి. రకాలైనటువంటి ఈ యొక్క పరిస్థితుల వల్ల the future ఐసా అనే పుస్తకం లోపల ఈ ప్రస్తావన ఉంది కాబట్టి ఈ ప్రస్తావనను బట్టి ఈ తులసి రాసిన జ్యో జ్యోతిష్యాన్ని బట్టి సముద్రం లోపల చాలా ఎత్తైనటువంటి అలలు ఏర్పడబోతున్నాయి. అలలు ఏర్పడడం వల్ల చాలా భూభాగం అంతా కూడా నాశనం కాబోతుంది. మన పరిస్థితులు కూడా మారబోతున్నాయి అటువంటి విషయం గురించి ప్రజలందరూ కూడా భయపడుతున్నారు. ఎందుకంటే కోవిడ్ గురించి కూడా ముందే చెప్పడం జరిగింది. ఈ కోవిడ్ గురించి కూడా ఈ పుస్తకంలో రాయబడేది జరిగింది కాబట్టి దీన్ని బట్టి ప్రజలంతా కూడా భయం భయంగా జపాన్ వైపు చూస్తున్నారు. జపాన్లో కూడా పర్యాటక రంగం పూర్తిగా కుదేలైపోయింది. టోక్యో లాంటి నగరంలో కూడా టుకానో దీవులో తొమ్మిది వందల పైగా భూ భూ ప్రకంపనలు కూడా జరిగాయి. అయినా కూడా భయం భయంగా ప్రజలంతా కూడా జీవిస్తున్నారని చెప్పవచ్చు. ఈ యొక్క పరిస్థితులన్నింటి బట్టి సునామీ భయంతో సురక్షిత ప్రాంతాలకు కూడా ప్రజలందరూ కూడా పారిపోతున్నారు. జపాన్ యొక్క వాతావరణ శాఖ శాఖ మాత్రం పూర్తి అప్రమత్తంగా ఉంది. హాంకాంగ్లో కూడా హాంకాంగ్ వాళ్ళు కూడా జపాన్కి వెళ్ళొద్దు అనేటువంటి సంఘటన కూడా మనకు తెలుపుతున్నారు. ఏదైనప్పుడు కూడా అజ్ఞాతాలు వెళ్ళేటువంటి సూచికి ఈ అనేటువంటి జ్యోతిషురాలు ఆమె తన కళ ద్వారా the future ఐసా అనే పుస్తకంలో రాసినటువంటి విషయాన్ని బట్టి ఇదంతా కూడా అపవాదంగా వ్యాపించబోతుంది. ప్రపంచ యూట్యూబ్ చరిత్ర లోపలనే ఎక్కువ చూస్తున్నటువంటి ఒక వీడియోగా ఈరోజు జపాన్లో సునామీ రాబోతుందా, earthquake రాబోతుందా అనేటువంటి అంశం పైన విపరీతమైనటువంటి చర్చ ట్రెండింగ్ జరుగుతుంది. మరి ఈ విపరీతమైన చర్చ లోపల మనం కూడా పాల్గొంటున్నాం. మరి ఈ విధంగా babavanga చెప్పేటువంటి జ్యోతిష్యం ప్రకారంగా ఈ విధంగా సునామీ అనేటువంటి రాబోతుంది, earthquake రాబోతుంది అనేటువంటి విషయాన్ని గురించి చెప్పడం జరిగింది. జూన్ ఇరవై ఒకటి నుంచి ఈ రోజు వరకు కూడా జపాన్ లోపల ఒక వంద చిన్న చిన్న earthquake రావడం జరిగింది. మామూలుగా రిక్టర్ స్కేల్ పైన ఏడు ఉంటేనే విపరీతమైన భయంకరమైనటువంటి భూమి కంపించి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఇది తొమ్మిది point zero nine point zero ఉన్నటువంటి earthquake ద్వారా జపాన్ లోపల చాలా గొప్ప విధ్వంసం జరగబోతుంది ఇరవై నాలుగు గంటల లోపల అనేటువంటి విషయాన్ని ఈరోజు తెలపడం జరుగుతుంది. జ్యోతిష్యం అంటే ఊహ అనేటువంటి ఒక నమ్మకం ఒకటి ఉంది. ఇంకో విధంగా కానీ ప్రజలందరి లోపల మాత్రం ఒక విశ్వాసం అనేటువంటి బలంగా ఏర్పడుతుంది. అదే రకమైనటువంటి విశ్వాసం మన భారతదేశంలో కూడా ఎంతో మంది జ్యోతిష శాస్త్రవేత్తలు, అదేవిధంగా ఆస్ట్రోనాట్స్, అదేవిధంగా ముందు భవిష్యత్తు చెప్పేటువంటి వాళ్ళు, నోస్ట్రాడామస్ లాంటి వాళ్ళు ప్రపంచం లోపల గొప్ప మేధావులు చెప్పబడేటువంటి వాళ్ళు వాళ్ళు చెప్పినప్పుడు కొన్ని అంశాలు అవి నిజమైనప్పుడు వాటిని ప్రజలంతా కూడా భయంకరంగా నమ్మి వాటిని ఫాలో అవుతూ భయభ్రాంతులకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. అటువంటి పరిస్థితి ఈరోజు జపాన్లో కూడా ఉంది. జపాన్ లోపల పూర్తిగా పర్యాటక మొత్తం పూర్తిగా కుదేలైపోయింది. వ్యవస్థ మొత్తం కూడా ఎవరు జపాన్ వెళ్ళడానికి ఇష్టపడడం లేదు. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల వాళ్ళు కూడా తమ పర్యటన అన్నింటినీ ముగించుకొని జపాన్కు వైపు కన్నెత్తి చూడడానికి కూడా ఇష్టపడడం లేదు. దీనికి అంతటి కారణం ఏంటంటే ఈ యొక్క జ్యోతిషుడు ఏదైతే చెప్పారో దాన్ని ప్రజలందరూ బలంగా నమ్మి తప్పనిసరిగా అక్కడ earthquake రాబోతుంది. అది జూన్ ఐదు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈరోజు ఇరవై నాలుగు గంటల లోపలనే అది జరగబోతున్నటువంటి ఒక భయంకరమైనటువంటి ఒక విషయాన్ని నమ్మి విశ్వసించి దాన్ని ఫాలో కావడమే. ఈ విశ్వాసం నమ్మకంగా ఏర్పడడానికి కారణం ఏంటి అంటే ఫ్యూచర్ ఐసా అనేటువంటి పుస్తకం లోపల రాయబడే కొన్ని అంశాలు, అంటే భవిష్యత్తు లోపల ఏం జరగబోతుంది అనేటువంటిది తన స్వప్నం లోపల తన కలగా ఏర్పడి ఆ కళను తను చూసి దాన్ని పుస్తక రూపంలో రాయడము ఒక కాపీ పుస్తకం లాంటిది. అంటే కాపీ పుస్తకం చెప్పడానికి వీల్లేదు, కానీ ఒక కాపీ పుస్తకం మాదిరిగానే ఆ పుస్తకాన్ని లోపల తన బొమ్మలతో సహా చిత్రంలో సహా, అంటే ఈ విధంగా earthquake జరిగిన తర్వాత కూడా జపాన్ లోపల ఏ విధంగా మార్పు జరగబోతుంది, జపాన్ లోపల ఉన్నటువంటి ఒక భయంకరమైన కట్టడాలు, పెద్ద పెద్ద కట్టడాలన్నీ కూడా మొత్తం నాశనం అయిపోయి ఒక విధంగా జపాన్ లోపల చాలా మంది దారుణంగా మరణించే అవకాశం ఉన్నటువంటిది కూడా ఆ పుస్తకంలో రాయబడింది. కాబట్టి ఆ పుస్తకాన్ని ఆశాగా తీసుకుని ఇక్కడ ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురి కావడం జరుగుతుంది. మీరు చూస్తున్నటువంటి Mana Mata twenty four by seven ఈ ఎగ్జాక్ట్ అప్డేట్ అప్డేట్స్ కొరకు పూర్తి అప్డేట్స్తో పాటు మరి మీ మీ ముందు మళ్ళీ ఉండబోతుంది. Thank you thank you for watching and like, share and subscribe. Thank you.